mirai సినిమాలోని సంపాతి గురించి మీకు తెలుసా? అయితే ఈ అద్భుతమైన విషయాన్ని తెలుసుకునే ముందు ఈ వీడియోకు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. జటాయువు మరియు సంపాతి ఇద్దరు అన్నదమ్ములు. వీరి తండ్రి అరుణుడు. ఇతను సూర్యభగవానుడి రథసారథి. అరుణుడు శ్రీరాముడి తండ్రి అయిన దశరథునికి మంచి స్నేహితుడు. అరుణుడు శ్రీ మహావిష్ణువు వాహనమైన గరుత్మంతుని తమ్ముడు మరియు జన్మతః అంగవైకల్యుడు, సగం శరీరంతోనే పుడతాడు. సూర్యోదయానికి ముందు వచ్చే ఎర్రటి కిరణాలనే అరుణోదయం అంటాం. ఒకరోజు జటాయువు సంపాతి తన తండ్రి దగ్గరికి వెళ్ళాలని సరదాగా ఆకాశంలోకి ఎగిరారు. సూర్యుడు సమీపించడంతో జటాయువు రెక్కలు కాలిపోసాగాయి. అది చూసిన వెంటనే సంపాతి వేగంగా వెళ్లి సూర్యకిరణాలకు అడ్డుగా నిలబడి తన తమ్ముడిని కాపాడడంతో తన రెక్కలు కాలిపోయాయి. అప్పటి నుండి ఎగరలేకపోయాడు. రావణాసురుడితో జటాయువు పోరాడి రాముడు వచ్చే వరకు కొన ఊపిరితో ఉండి సీతాపహరణం గురించి చెప్పి తనువు చాలించాడు. తన శక్తివంతమైన దూర చూపుతో సీతమ్మవారు లంకానగరంలో అశోకవనంలో చెట్టు కింద బాధతో ఉన్నారని శ్రీరామునికి చెప్పింది సంపాతేనట. తర్వాత శ్రీరాముడి అనుగ్రహంతో సంపాతికి రెక్కలొస్తాయి. రామావతారం అనంతరం శ్రీరాముడి కిరీటం, కోదండం, అస్త్రాలు మరియు పాదరక్షకాలకు సంపాతే సంరక్షకుడుగా ఉండేవాడు. ధర్మాత్ముడైన పక్షిరారాజుకు నమస్కారములు. జై శ్రీరామ్.